బెర్ముడా ట్రయాంగిల్ గురించి చాలా కథలు మీరు యూట్యూబ్లో చూసే ఉంటారు కదా, అవి నిజాలా లేదా ఓన్లీ రూమర్స్ అనేది టుడే ఈ వీడియోలో తెలుసుకుందాం. బెర్ముడా ట్రయాంగిల్ అనేది అట్లాంటిక్ మహాసముద్రంలో ఫ్లోరిడా, బెర్ముడా దీవులు అండ్ ప్యూర్టో రికో మధ్య త్రిభుజాకార ప్రాంతం. గత వంద సంవత్సరాలుగా అనేక వివరించలేని అదృశ్యాలు ఈ ప్రాంతంలో జరిగాయి. ఈ ప్రాంతంలో వేలాది మంది ప్రజలు మరియు వందలాది షిప్స్ అండ్ ఏరోప్లేన్స్ అదృశ్యమయ్యాయి. కొన్ని సందర్భాల్లో కొన్ని ఓడలు కనుగొనబడ్డాయి, కానీ అందులో ఎలాంటి సిబ్బంది లేకుండా ఏ వస్తువు కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి. వారంతా ఏమయ్యారు? గాలిలో అదృశ్యమైపోయారేమో. ఈ అదృశ్యాల వెనుక నిజం ఎవ్వరికీ తెలీదు, కానీ కొంతమంది దీని వెనుక మిస్టరీని వెలికి తీసినట్లు చెప్తారు. బెర్ముడా ట్రయాంగిల్ దగ్గర అదృశ్యమైన ఓడలకి సంబంధించిన ఐదు భయానక కథలున్నాయి. సో అవేంటో కొంచెం క్లియర్గా తెలుసుకుందాం. నెంబర్ వన్, ఫ్లైట్ నైన్టీన్ అదృశ్యం. ట్రయాంగిల్ అదృశ్యమైన వాటిలో అత్యంత అపఖ్యాతి పాలైంది flight nineteen. December five nineteen forty five సందర్భంగా యుఎస్ నేవీకి చెందిన ఐదు అత్యుత్తమ అవెంజర్ బాంబర్లు ఒక సాధారణ మిషన్ను నిర్వహిస్తుండగా గాలిలో అదృశ్యమయ్యాయి. వీటిని వెతకడానికి విమానాలను తిరిగి తీసుకురావడానికి రెస్క్యూ ఫోర్స్ని పంపించింది, కానీ అవి కూడా తిరిగి రాలేదు. వాటి ఫ్రీక్వెన్సీని డీకోడ్ చేసినప్పుడు రెస్క్యూ ఫోర్స్ కూడా అదే పద్ధతిలో అదృశ్యమైంది. ఏళ్ల తరబడి విచారణ తర్వాత కారణం తెలియదు అనే ట్యాగ్తో ఈ కేసుని క్లోజ్ చేసేశారు. Number two, the ghastly tale of Mary Celeste. December five eighteen seventy టూన Mary Celeste అనే నౌక న్యూయార్క్ నుండి సరుకు తీసుకురావడానికి స్టార్ట్ అయింది. కానీ అది గమ్యం చేరుకోలేదు, మిడిల్లోనే అదృశ్యమైపోయింది. ఎన్నో రిస్క్ సెర్చ్ ఆపరేషన్స్ చేసిన తర్వాత తెలుసుకున్నది ఏమిటంటే ఈ నౌక బెర్ముడా ట్రయాంగిల్లో కొట్టుకుపోయిందని. ఈ నౌక అదృశ్యమయ్యే టైంకి ఓడలో పదకొండు మంది సిబ్బంది ఉన్నారు. ఇంకా వ్యక్తిగత వస్తువులు, ఫుడ్ కంటైన్స్, ఇంకా సరుకులు, లైఫ్ బోట్స్ అన్నీ ఉన్నాయి. ఓడ కనుగొన్నాక అవి ఇంకా చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే డైనింగ్ టేబుల్పై తినడానికి పెట్టుకున్న ప్లేట్స్లోని ఫుడ్ డీకంపోజ్ అయ్యి ఆ ప్లేట్స్ అన్నీ కూడా అలాగే ఉండిపోయాయి. దీని అర్థం వారు ఫుడ్ తీసుకుంటున్నప్పుడే అక్కడ ఏదో జరిగింది. ఓడని విడిచిపెట్టి వారు ఎక్కడికి వెళ్లారో ఎవ్వరికీ తెలియదు. Number three, Ellen Austin. Bermuda ట్రయాంగిల్కి సంబంధించిన అన్ని స్టోరీస్లో ఇది చాలా భయంకరమైనది. ఎలెన్ ఆస్టిన్ అనే ఈ ఓడ ఎయిటీన్ ఎయిటీ వన్లో సముద్రంలో ప్రయాణిస్తున్నప్పుడు ఒక నౌకను చూశారు. ఆ నౌక అయితే ఎక్కడా డ్యామేజ్ లేకుండా చాలా నీట్గా ఉంది, కానీ అందులో ఏ ఒక్క సిబ్బంది కూడా లేరు. సో ఎలెన్ ఆస్టిన్ ఓడలోని క్రూ ఈ నేమ్ లేని ఓడలోకి వెళ్ళి దానిని న్యూయార్క్కి తీసుకువెళ్దాం అనుకున్నారు. అంతలోనే ఆ ఓడ మాయమైపోయింది. దానికి వీరు దెయ్యం ఓడ అని పేరు పెట్టేశారు. వారు అలా జర్నీ చేస్తున్నప్పుడు మళ్ళీ అదే ఓడ వీరికి కనిపించింది. ఈసారైతే క్రూలో కొంతమంది ఆ దెయ్యాల ఓడపైకి వెళ్లారు. కమ్యూనికేట్ చేసి రెస్క్యూ సిబ్బందికి చెప్పారు. రెస్క్యూ సిబ్బంది ఓడలు ఉన్న ప్లేస్కి చేరుకున్నారు, కానీ అక్కడ రెండు ఓడలు అదృశ్యమైపోయాయి.
ఇప్పటికవి ఏమైపోయాయో, ఎక్కడికి వెళ్ళాయో ఎవరికీ తెలియదు. Number four, U S S Cyclops. U S S Cyclops మొదటి ప్రపంచ యుద్ధ టైంలో బ్రిటిష్ దళాలకు సహాయం చేయడానికి యుఎస్ ప్రభుత్వం నియమించింది. Collier fish February nineteen eighteen చివరిలో తెల్లవారుజామున బ్రెజిల్కు బయలుదేరింది. అయితే అది దాని గమ్యాన్ని చేరుకోలేదు. ఇది చివరిగా మార్చి ఫోర్న బార్బడోస్ తీరంలో కనిపించింది. దీనిని రక్షించడానికి అనేక బృందాలు చాలా ట్రై చేసే కానీ అవేమీ ఫలించలేదు. Number five, mystery of marine Sulphur Queen. ఈ షిప్ని నైన్టీన్ ఫార్టీ ఫోర్లో సల్ఫర్ క్యారియర్గా ఉండటం కోసం నిర్మించారు. ఇది ఏకంగా ఆరు వందల అడుగులు పెద్దది. అయితే నైన్టీన్ సిక్స్టీ త్రీ సెకండ్న ఇది ప్రయాణానికి బయలుదేరింది. అదే రోజు అదృశ్యమైపోయింది. ఆ టైంలో ఈ షిప్లో పదిహేను వేల టన్నుల కరిగిన సల్ఫర్ ఉంది. అలాగే ముప్పై తొమ్మిది మంది సిబ్బంది ఉన్నారు. సో దీనిని చివరిగా ఫిబ్రవరి ఫోర్త్ను గుర్తించారు. వారు అదృశ్యమయ్యే ముందు షిప్ కమాండర్ బేస్లో ఉన్న వాళ్ళతో కమ్యూనికేట్ చేసి మాకు హెల్ప్ కావాలని చెప్పాడు. సో రిమైనింగ్ షిప్స్ లాగానే ఈ షిప్స్ కూడా రెస్క్యూ టీం వెళ్లేలోగానే మాయమైపోయింది. సో ఇప్పటి వరకు చెప్పినవన్నీ కూడా నోటెడ్ చేయబడ్డ ఇన్సిడెంట్స్. బట్ వివిధ కారణాల వల్ల లెక్కలోనికి రానివి, వెలుగులోనికి రానివి కొన్ని వేల అదృశ్యాలు, నష్టాలు ఈ బెర్ముడా ట్రయాంగిల్ వద్ద ఉన్నాయి. అసలు బెర్ముడా ట్రయాంగిల్ ట్రాజెడీకి సంబంధించిన ఎనిమిది కారణాలు తెలుసుకుందాం. ఇవన్నీ కూడా అనేకమైన విచిత్రమైన నమ్మశక్యం కాని సిద్ధాంతాలు, కొన్ని అయితే శాస్త్రీయంగా నిరూపించారు. Theory one, devil's triangle. ఇది బెర్ముడా ట్రయాంగిల్కు ఎక్కువగా ఉపయోగించే మారుపేరు. పోగొట్టుకున్న జీవితాలన్నీ సాతానుకు అర్పించినవి అని నమ్ముతారు. అక్కడ అదృశ్యమైన ప్రజలంతా సాతాను వల్ల ఆ ట్రయాంగిల్లోకి లాగబడుతున్నారని నమ్మకం. అందుకే ఆ ప్లేస్ ఖచ్చితంగా ప్రాణాలతో వదిలిపెట్టదు. Theory number two, alien base. కొంతమంది సైన్స్ ఫిక్షన్ నిపుణులు బెర్ముడా ట్రయాంగిల్ అనేది నిజానికి ఒక గ్రహాంతర స్థావరం అని చెప్పారు. ఆకాశంలో సడన్గా కనిపించే వింత లైట్స్, ఏవో రహస్య సిగ్నల్స్, అందరూ సడన్గా మాయమవడం, ఇవన్నీ కూడా ఏలియన్స్ వల్లే అని వారి నమ్మకం. కొన్నిసార్లు ఈ ప్లేస్లో కొన్ని వింత శబ్దాలు, కొన్ని లైట్స్, కొన్ని అర్థం కాని పదాలు అన్నీ కూడా వినిపిస్తూ ఉంటాయట. థియరీ నెంబర్ త్రీ, అయస్కాంత క్షేత్రం. మెయిన్ ఈ ప్లేస్లో కాంపాస్ అండ్ ఎలక్ట్రానిక్ పరికరాలు చెడిపోతాయి. దీనివల్లనే మెయిన్ విమానాలు, సముద్ర నౌకలు గాలిలో అదృశ్యమైపోతాయి. ఇక్కడ ఏదో విచిత్రమైన అయస్కాంత క్షేత్రం ఏర్పడడం వల్ల ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏర్పడుతున్నాయని అంటారు. థియరీ నెంబర్ ఫోర్, అట్లాంటిస్ నగరం. అట్లాంటిస్ నగరం సముద్రంలో మునిగిపోయిన ప్రదేశాన్ని బెర్ముడా ట్రయాంగిల్ అంటారు. అట్లాంటిస్ యొక్క శక్తి అలాగే ఛార్జ్ అన్నీ అదృశ్యాలకు కారణమని చెప్తారు. అట్లాంటిస్ యొక్క దెబ్బతిన్న ఆత్మలు, రాక్షసులు తమ శిథిలాలకు ప్రతీకారం తీర్చుకోవడానికి ఓడలు, విమానాలపై దాడి చేస్తారని చెప్తారు. బెర్ముడా యొక్క ఈ సిద్ధాంతం అంత నమ్మేలా లేదు కదా. Theory number five, own ecosystem. Bermuda ట్రయాంగిల్కి దాని ఓన్ ఎకోసిస్టమ్ ఉంటుంది కాబట్టి ఆ ప్రదేశం కాస్త వింతగా ఉంటుంది. ఈ ప్రాంతానికి ఎటువంటి వాతావరణ అంచనాలు లేకుండా ఉండటం వల్ల ఘోరమైన టోర్నడోస్ ఇలాంటి ప్రకృతి విపత్తుల వల్ల ఎన్నో జీవితాలు, విలువైన వస్తువులు పోయాయి.
థియరీ నెంబర్ సిక్స్, మీథేన్ హైడ్రేట్ల మార్చులు. బెర్ముడా ట్రయాంగిల్ కింద ఉన్న సాయిల్పై మీథేన్ హైడ్రేట్స్ స్టోర్ అయి ఉన్నాయి. ఈ సిద్ధాంతం నిజమైతే మీథేన్ నీటి సాంద్రతను తగ్గిస్తుందని, దీనివల్ల ఓడలు మునిగిపోతున్నాయని శాస్త్రీయంగా వివరించబడింది. కానీ ఈ సిద్ధాంతం ప్రకారం చూస్తే ఓడలు మునిగిపోతాయి, కానీ విమానాలు ఎలా అదృశ్యమవుతాయి? సో ఈ సిద్ధాంతం కూడా కరెక్ట్ కాదేమో. Theory number seven, time travel tunnel. కొంతమంది ప్రజలు ఈ ట్రయాంగిల్లో ఎలక్ట్రానిక్ పొగమంచును ఫీల్ అయినట్లు పేర్కొన్నారు. దీనివల్ల వారు టైం లిమిటేషన్ని అనుభవించారు. కొన్నిసార్లు టన్నెలింగ్ టైంలో వారు ప్రయాణిస్తున్న నౌక లేదా విమానాలు ట్రాక్ కోల్పోతున్నాయి. మిస్టర్ బ్రూస్ గెర్నాన్ అనే పర్సన్ దీని గురించి ఎక్కువగా ప్రచారం చేశాడు. అతను బెర్ముడా ట్రయాంగిల్ పైన వెళ్తున్నప్పుడు twenty eight minutes time loss అయ్యానని, తను ఉన్న ప్లేస్ నుండి హండ్రెడ్ మైల్స్ దూరంలో ఉన్న మియామి బీచ్లో తిరిగి ప్రత్యక్షమయ్యానని చెప్పాడు. అంటే తను ఉన్న ప్లేస్ నుండి తనకే తెలియకుండా ట్వంటీ ఎయిట్ మినిట్స్ గ్యాప్లో మియామి బీచ్కి చేరుకున్నాడు. అయితే ఈ ప్రయాణానికి కొన్ని సెకండ్లు పట్టింది అని అన్నారు. ఇలా ప్రయాణిస్తున్నప్పుడు తన చుట్టూ ఉన్న నేచర్ని, వెదర్ని అబ్జర్వ్ చేయలేదని పేర్కొన్నాడు. బేస్ స్టేషన్లో ఉన్న వ్యక్తులు కూడా విమానం రాడార్ నుండి బయటకు వెళ్ళిందని, కేవలం సెకండ్లలో మియామిలో ఉద్భవించిందని చెప్పారు. థియరీ నంబర్ ఎయిట్, రహస్య సంస్థ కల్ట్. కొంతమంది ప్రజలు బెర్ముడా ట్రయాంగిల్ లోతుల్లో ఒక సీక్రెట్ కంపెనీ ఉంటుందని నమ్ముతారు. ఇందులో ఉండే మెంబర్స్ వారి స్థావరానికి లేదా వారి రహస్యానికి దగ్గరగా వచ్చిన వారిని అపహరించి వారిని చంపేస్తారు అని, అలాగే దిక్సూచి నావిగేషన్స్తో సహా ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ను అస్తవ్యస్తంగా మార్చే ఇంటర్సెప్టర్లను సంస్థ ఇన్స్టాల్ చేసినట్లు చెప్తారు. అసలు ఇది ఎంతవరకు నిజమన్నది ఎవరికీ తెలియదు. సో చూశారు కదా, ఈ థియరీస్ ద్వారా బెర్ముడా ట్రయాంగిల్ నిజం బయటపడిందని వారి నమ్మకం. బెర్ముడా ట్రయాంగిల్ రహస్యాన్ని నేషనల్ జియోగ్రఫీ వారు ఛేదించినట్లు క్లెయిమ్ చేయబడింది. అదేమిటంటే నార్త్ పోల్ తర్వాత ఉన్నది మాత్రమే బెర్ముడా ట్రయాంగిల్ అని, ఇక్కడ ఉన్న దిక్సూచులు, అయస్కాంత క్షేత్రాలు ఉత్తరానికి బదులుగా నిజమైన ఉత్తరం వైపు చూపుతాయని చెప్పారు. నావిగేషన్లో ఇటువంటి సడన్ చేంజెస్ వల్ల, ప్రాబ్లమ్స్ వల్ల విమానాలు, ఓడలు అదృశ్యమవుతున్నాయని వారు చెప్పారు. అదే నిజం అనుకుంటే మరి ఓడలు కూడా ఎక్స్టర్నల్ are ఇంటర్నల్గా ఎలాంటి డ్యామేజెస్ లేకుండా మొత్తం సామాగ్రితో కనిపిస్తున్నాయి, కానీ అందులో సిబ్బంది ఉండటం లేదు. ఇదెలా సాధ్యం అనేది నేషనల్ జియోగ్రఫీ వాళ్ళు చెప్పలేకపోయారు.